హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు షాద్ నగర్ దగ్గరలో ఉన్నటువంటి కొందుర్గ్ మండల్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అలవైకుంఠపురం స్పార్క్ విజన్ అనే వెంచర్లోకి వస్తున్నాము. ఈ వెంచర్ వచ్చేసి ఓవరాల్గా 25 ఏకర్స్లో ఉన్నప్పటికీ ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫేసింగ్ మనం చూస్తున్నది. అటేదైతే మనం మట్టి అది పోసింది అదంతా చూస్తున్నాం కదా, అది వచ్చేసి సెకండ్ ఫేజ్, అది 15 ఏకర్స్. ఓవరాల్గా మనకి ఇది 25 acres beside residential area. మనకి ప్లాట్స్ అన్నీ కూడా ఫస్ట్ ఫేసింగ్లో ఆల్మోస్ట్ 80% క్లోజ్ అయినాయి. సెకండ్ ఫేసింగ్లో మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. సో కమర్షియల్ వచ్చేసి మనకి కంప్లీట్ అయినాయి. సో సెమీ కమర్షియల్ కానీ నార్త్ ఈస్ట్లో అవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. సో మంచి రిటర్న్స్ వచ్చే వెంచర్ ఇది వచ్చేసి మనకి సిటీకి చాలా దగ్గరలో and residential area, ready to construction area అని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మనము 5 మోడల్ హౌసెస్ కూడా కడుతున్నాము. అది వచ్చేసి వన్ టైం పేమెంట్లో 36 లాక్ పే చేయగలిగితే కనుక మనం 7 మంత్స్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసిస్తాము, 2 BHK. And దీని వివరాల కోసం మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. దాంట్లో ఎటువంటి మెటీరియల్ వాడతాము అనేది కూడా మనం వివరంగా మాట్లాడుకోవచ్చు. సో ఇంకా ఫేస్ టు ఫేస్ మన ఆఫీస్కి వస్తే కనుక ఖచ్చితంగా మనము అవన్నీ కూడా మీకు మోడల్ చూపిస్తాము. అండ్ ఇది వచ్చేసి మనం 7 మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేసిస్తాము. రైట్, ఇక్కడ వచ్చేసి మనం అన్ని డెవలప్మెంట్స్ చూస్తున్నాము. ఇది వచ్చేసి ఫేజ్ 2 వర్క్ అంతా స్టార్ట్ అయింది. అండ్ రోడ్స్ అవి స్టార్ట్ చేస్తున్నారు. అండ్ మనకి ఓవరాల్గా ఇక్కడ 36 ల్యాక్స్లో మనకి హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేసిస్తారు. అండ్ ప్లాట్ సైజ్ వచ్చేసి మనకి 183 స్క్వేర్ యార్డ్ ల్యాండ్తో పాటు మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసిస్తారు. ఒకవేళ మనము ఓన్లీ ప్లాట్ తీసుకుందాం అనుకున్నా ఇక్కడ 147 స్క్వేర్ యార్డ్ నుంచి మనకి 300, 400, 600 వరకు కూడా మనకి ప్లాట్ సైజ్ వచ్చేసి డిజైన్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే రెసిడెన్షియల్ ఏరియాని ఆనుకునే ఉంటుంది. మన మధ్యలో మనకి షాద్నగర్ టు పరిగి వెళ్ళే బైపాస్ రోడ్ కూడా మనకి ఈ వాల్ ఏదైతే మనకు కనబడుతుందో ఆ వాల్ మధ్య పక్కనే ఉంటుంది. సో 2 రోడ్ ఫేసింగ్ అని అనొచ్చు. ఒకటి వచ్చేసి మనకి Shadnagar to Parigi bypass highway facing, and ఇంకొకటి వచ్చేసి మనకి కొందుర్గు నుంచి మనకి నవాబ్పేట అండ్ కొల్లూరు, మహబూబ్ నగర్ రూట్ ఇది. సో మహబూబ్ నగర్ రోడ్ అనేది ఒక ఫేసింగ్ అయితే, ఇంకోటి షాద్నగర్ టు పరిగి బైపాస్ ఒక ఫేసింగ్. సో ఎల్ షేప్లో మనకి రోడ్స్ ఉంటాయి అండ్ మధ్యలో మన వెంచర్ ఉంటుంది. అండ్ బిసైడ్ ఏరియా మనం చూసుకున్నట్టయితే 100 to 200 metres డిస్టెన్స్లోనే మనకి రెసిడెన్షియల్ ఏరియా అనేది కనబడుతుంది. సో ఇది వచ్చేసి ready to construction area. So మనం ఒకసారి ఈ లొకేషన్ యొక్క హైలైట్స్ చూసుకున్నట్టయితే రీజనల్ రింగ్ రోడ్ కూడా మనకి చాలా దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా మనకి ఇందాక చెప్పుకున్నట్టు 4 లేన్ ట్రాక్ ఏదైతే హైవే బైపాస్ రోడ్ కూడా మనకి ఫేసింగ్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇది mandal head quarter and residential area కూడా చాలా దగ్గరలోనే ఉంది. అండ్ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా 7 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఎలికట్టాలో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంది మనకి. Symbiosis International University and Divyashakti paper mill, Banjara herbal powder company, henna company.
And Telangana Social Welfare Residential School and very near ఈ Abhirama Steel Plant and Britannia Biscuit Company and Fair and Lovely company, ఇలాంటి చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఓవరాల్గా ఇటువంటి వెంచర్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా మంచి రిటర్న్స్ అయితే ఉంటాయి. సో ఓవరాల్గా ఇది గైస్, మన షాద్ నగర్ దగ్గర కొందుర్గు వెంచర్. అండ్ ఈ డెవలప్మెంట్ అయిన తర్వాత ఇంకా కొన్ని వీడియోలు పెడదాము. అండ్ ఇలానే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, కామెంట్స్ రూపంలో మీ వాల్యుబుల్ పాయింట్స్ని మాకు తెలియజేస్తూ ఉండండి. Thank you so much for following and watching. Thank you all.